హాయ్ చెల్లెలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక so please do subscribe to my channel Madhuvarma vlogs. So ఇవాళ స్పెషల్ వచ్చేసి ఏంటంటే ఎండు మెత్తలు టమాటాతో ఇగురైతే చూపించబోతున్నానండి. మీరు ఎప్పుడైనా ఈ కాంబినేషన్లో ట్రై చేయకపోతే కనుక ఒకసారి అయితే ట్రై చేయడానికి ప్రయత్నం చేయండి. సో మీరు వీడియోని కూడా అదేవిధంగా స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేస్తే ఫిష్ క్లీనింగ్తో పాటు అదేవిధంగా కర్రీని ఏ విధంగా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చో చూపించబోతున్నాను. సో ముందుగా అయితే మనం ఈ ఎండు మెత్తల్ని ఈ విధంగా తలని తోకని కట్ చేసేసుకొని అయితే అన్నిటిని నీట్గా కట్ చేసుకొని రెడీగా చేసి పెట్టుకోవాలండి. ఈ చేపలో అసలు ఇసుక అనేది ఏమీ లేదండి. ఇసుక చేపలు అయితే కనుక మీరు హాట్ వాటర్లో నానబెట్టేసుకొని అయితే కర్రీని ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే ఈ మెత్తలు ఏంటంటే ఇసుక అసలు ఏమీ లేదండి. అందుకని చెప్పేసి ఓన్లీ చేపలను మాత్రమే క్లీన్ చేసేసుకొని అయితే నేను కర్రీని ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో అదేవిధంగా మీకు కావాల్సిన ఉల్లిపాయలని, రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చిని కూడా తీసి పెట్టేసుకోండి. మీకు గ్రేవీ ఎక్కువగా కావాలి కావాలి అనుకుంటే ఆనియన్స్ని ఎక్కువగా యాడ్ చేసేసుకోండి. అదేవిధంగా ఈ మసాలాని అయితే నేను పేస్ట్గా చేసి పెట్టేసుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. చూస్తున్నారు కదా, మెత్తలని ఈ విధంగా వాటర్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకొని అందులో ఉన్న డస్ట్ పార్టికల్స్ అనేంత వరకు మొత్తం పోయేంత వరకు బాగా నీట్గా వాష్ చేసుకుని అయితే పెట్టేసుకోవాలండి. తర్వాత బాండీ పెట్టేసి బాండీలో త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే యాడ్ చేసేసుకొని ముందుగా ఫస్ట్ టైం మనం నెత్తళ్ళు అన్నిటిని కూడా ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకుంటూ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. డ్రై రోస్ట్ చేసేటప్పుడు స్మెల్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఆ స్మెల్కి మన కడుపు అనేది నిండిపోతుంది. సో ఫైనల్గా అదేవిధంగా ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, పచ్చివాసన అనేది పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకుని టూ స్పూన్స్ ఆఫ్ రాక్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేసేసుకొని పచ్చివాసన అనేది పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. టమాటా ఆనియన్స్ అనేది బాగా పచ్చివాసన అనేది పోయేంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఈ మసాలా మసాలాతో పాటు టూ స్పూన్స్ ఆఫ్ కారాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఈ కారం, మసాలా, ఆనియన్స్, టమాటా మొత్తం అంతా మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకుని పచ్చివాసన అనేది పోయిన తర్వాత ఇందులోకి మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న ఎండు నెత్తలను కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఎండు నెత్తలు యాడ్ చేసుకున్న తర్వాత బాబో ఇంకా స్మెల్లే స్మెల్, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి నేను. నాకు ఈ గ్రేవీ అయితే సరిపోతుంది. మీకు గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే కనుక మీరు ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేసుకుంటే ఒక పావు గంట వరకు కర్రీని అనేది ఈ విధంగా కుక్ చేసుకుంటే కనుక మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక ఒకే ఒక్కసారి నా కోసం ఒకసారి అయితే ట్రై చేయండి ఈ కర్రీని, చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. అసలు ఈవిడేంటి డ్రై ఫ్రూట్స్ తినమంటుంది, నాకు ఇష్టమే లేదు అయినా తినమంటారేంటి, బలవంత పెడుతున్నారు ఎందుకు అనుకోకండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే వండుకుని తింటారండి. దీనికి ఫేవరెట్ కూడా అయిపోతారు మీరు, టేస్ట్ అంత బాగుంటుంది. మీరు రోటీతోనే కాదండి, అన్నంతో కానీ, బిర్యానీతో కానీ, ఫ్రైడ్ రైస్తో కానీ ఏ రకంగా తిన్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. డ్రై ఫ్రూట్స్కి ఈ కాంబినేషన్ ఎందుకు చెప్తుంది అనుకుంటున్నారు మీరు, కానీ ఒకసారి ట్రై చేసి చూడండి. దేని టేస్ట్ దానిదే కదండి, ఒకసారి ట్రై చేసి చూస్తేనే కదా టేస్ట్ ఎలా ఉంటుందో తెలిసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటాను.